Anubandham part twenty four రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. శ్రీహర్ష పుట్టినరోజు ఇల్లంతా హడావిడిగా ఉంది. ఈరోజు మా అత్త కూతురు నాకు తలంటాలి అనిపిస్తుంది అన్నాడు శ్రీహర్ష. ఆకాంక్ష హుషారుగా రెడీ అయి వచ్చింది. లంగా ఓణి వేసుకుని అందంగా. అనన్య అలాగే చూస్తూ కోపంగా ఉంది. అనన్య అలా చూస్తూ నిలబడకపోతే ఆకాంక్షకు సహాయం చేయొచ్చు కదా అన్నది జయంతి గారు. రా అనన్య అని పిలిచింది ఆకాంక్ష. పెరటి వైపు ఉన్న బాత్రూం దగ్గర ఇత్తడి గుండిగలో వేడి నీళ్లు నింపారు. చక్కగా కుంకుడు రసం తీయసాగింది ఆకాంక్ష. నేను కుంకుడు రసం పోస్తాను, నువ్వు రుద్దు అనన్య అని చెప్పింది ఆకాంక్ష. ఒక రకంగా చూస్తూ నవ్వుతూ ఉన్నాడు శ్రీహర్ష. అసలు నేనెందుకు రుద్దాలి, వద్దులే అని ఆకాంక్ష వైపు చూసి అంతలోనే మనసు మార్చుకొని శ్రీహర్ష తల రుద్దసాగింది అనన్య. రసం పోస్తూ ఉంది ఆకాంక్ష. అయ్యో ఒళ్ళు కూడా రుద్దు అనన్య అంది ఆకాంక్ష నవ్వుతూ. నా వల్ల కాదు బాబు అని అనుకుంటూ చేతులు కడుక్కోబోయింది అనన్య. ఆ నీళ్లు ఎగిరి శ్రీహర్ష కళ్ళల్లో పడ్డాయి. అబ్బా మంట మంట అంటూ శ్రీహర్ష గోల. అక్కడే ఉన్న వేడి నీళ్లు గబగబా పోసింది అనన్య. ఇక ఇద్దరు అమ్మాయిల మధ్య శ్రీహర్ష ఉత్సాహంగా తలస్నానం చేశాడు. నీ పని బాగుందిరా అంటూ నవ్వారు అందరూ. ఛ ఏమిటి కళ అని నవ్వుతూ లేచింది పైకి అనన్య. శ్రీహర్ష పుట్టినరోజు తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని చాలా అందంగా మెరిసిపోతున్నాడు శ్రీహర్ష. అందరూ తినుబండారాలు పాయసం అన్నీ తీసుకొని తమ పొలాల దగ్గరికి బయలుదేరారు కార్లో అందరూ. బుల్లెట్ మీద శేఖర్ గారు, దశరథ్ గారు బయలుదేరారు. పొలాల దగ్గర అవుట్ హౌస్ ఉంటుంది. అక్కడ అందరూ చక్కగా ఆనందంగా నవ్వుకుంటూ కూర్చున్నారు. ఆమని చేసిన గారెలు, పూర్ణాలు, జయంతి చేసిన పులిహోర, పాయసం అన్నీ చక్కగా అందరూ తిన్నారు ఆనందంగా. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ పుట్టినరోజు చాలా అందంగా జరిగినట్లు అనిపించింది. ఎందుకంటే ఆమని కూడా చాలా సంతోషంగా ఉంది. శ్రీహర్ష పచ్చగా అందంగా ఉన్న వరి పొలాల వైపు వెళ్ళాడు కాసేపు చూద్దామని. వెళ్తూ వెళ్తూ అనన్య వైపు ఒక చూపు చూసి వెళ్ళాడు. తల దించుకుని ఉంది అనన్య. దశరథ్ గారు ఆకాంక్షని అనన్యను కూడా వెళ్ళమన్నారు చూడడానికి. రా అనన్య అంటూ ఆకాంక్ష అనన్యను తీసుకెళ్ళింది. ఇద్దరూ రావడం గమనించిన శ్రీహర్ష హుషారుగా వరిచేలో ఈలపాట పాడుకుంటూ వెళ్తున్నాడు. ఆకాంక్షకు అలవాటే కాబట్టి చక్కగా నడుస్తూ ఉంది. అనన్య ఆ వరిచేలో అవస్థ పడుతూ నడుస్తూ ఉంది. స్పీడ్గా వెళ్ళిన శ్రీహర్ష ఒక చెట్టు కింద ఆగి వచ్చే అనన్య వైపు చూస్తూ ఉన్నాడు. మనసులో నవ్వుకుంటూ ఉన్నాడు ఆమె అవస్థ చూసి. వంకాయ కలర్కి గోల్డ్ కలర్ అంచున్న పట్టు లంగా జాకెట్కి ఎల్లో కలర్ బోణి వేసుకుని ఉంది అనన్య. వరిచేలో నడిచి వస్తున్న ప్రకృతి కన్యలా అందంగా ఉంది అనన్య.
హుషారుగా నడుస్తున్న ఆకాంక్ష ఒక పక్కగా ఆమెను కలవడానికి వచ్చిన వినోద్ని చూసి ఆగింది. ఆకాంక్ష, నీతో మాట్లాడాలి అన్నాడు వినోద్. తర్వాత మాట్లాడదాం అంది ఆకాంక్ష. లేదు, ఇప్పుడే మాట్లాడాలి నీతో అన్నాడు వినోద్. వినోద్తో కలిసి మరోవైపు వెళ్లారు ఆకాంక్ష, వినోద్ ఇద్దరు. అనన్య వస్తుంటే ఉంటే వాన మొదలయ్యింది. ఆ వానకి ఆమె నడిచే దారి మరింత కష్టమైపోయింది. శ్రీహర్ష ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆకాంక్ష వెళ్ళిన వైపు చూస్తే ఆమె అక్కడ కనిపించలేదు. ఆ బంకమట్టి కాలికి జారిపోతూ ఉంది పాపం అనన్యకు. నాకు చెయ్యి అందివ్వు, జాగ్రత్తగా నడువు అన్నాడు శ్రీహర్ష. అనన్య చెయ్యి అందించలేదు. విసురుగా నడిచింది. కాలు జారింది. వెంటనే శ్రీహర్ష పట్టుకున్నాడు ఆమెను కింద పడకుండా. వర్షం ఎక్కువైపోయింది. ఆ వర్షానికి విసురుగా నడవడం అనన్యకు కష్టమయ్యింది. శ్రీహర్ష మనసులో ప్రేమ వీణలు మోగినట్లు అవుతున్నాయి. తన గుండె శబ్దం తనకే వినిపించసాగింది శ్రీహర్షకు. సన్నటి గాలివాన, పైన ఇంద్రధనస్సు, చక్కటి పచ్చటి వరిచేలు. అలా నడుస్తున్నారు. ఆ వరిచేలు దారిలో ప్రకృతి కాంత పురుషుల్లా శ్రీహర్ష, అనన్య ఆ బురదలో ఇక తను నడవలేక హర్ష చేయి పట్టుకొని గట్టిగా నడుస్తూ ఉంది అనన్య. సిగ్గుగా, ఇష్టంగా, అది ఒక తెలియని మధురమైన అనుభూతిలా, మరి ఎందుకో మనసులో ఓ వైపు కష్టంలా రకరకాల అనుభూతులకు లోనయింది అనన్య మనసు. నిజం కాని ఒక పందిరికి అల్లుకుపోతున్న తీగలా అయిపోయింది అనన్య మనసులోని బాధ. ఆ వర్షానికి గబగబా నడిచి అక్కడ ఉన్న ఒక మంచం కిందకి చేరారు శ్రీహర్ష, అనన్య. ఒకరికొకరు దగ్గరగా కాసేపు తెలియని పరిస్థితిలోకి ఒకరి కళ్ళల్లో ఒకరు చూస్తూ అలా ఉండిపోయారు. ఒదిగి ఒదిగి ఆ మంచం కింద నిలబడేసరికి ఇద్దరూ చాలా దగ్గరగా నిలబడవలసిన పరిస్థితి. ఒకరి కళ్ళల్లో మరొకరి రూపు అలా నిలబడిపోయింది. ఒకరినొకరు మైమర్చి చూసుకుంటున్న వారి ఆధారాలు వర్షపు నీటితో తడిచి తేనెల రసాస్వాదనకై వేచి ఉన్నట్లు తపించిపోయాయి. వారి ప్రమేయం లేకుండానే ప్రేమ ఎలాంటి వారినైనా దాని గుప్పెట్లో పెట్టుకుని ఆడించగలదు. ఆ ఆటలో ఓడిన వారు ఉన్నారు, గెలిచిన వారున్నారు. వారిరువురు ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా కురిసే జల్లులో, మెరిసే మెరుపులలో, తడిసే తొలకరి ప్రేమ మాయలో అలా చిక్కుకుపోయారు. కొంచెం సేపటికి తెప్పరిల్లిన అనన్య, ఏంటి ఇలా తెలియని పరిస్థితిలో ఉన్నాను అనుకొని అలాగే చూస్తున్న శ్రీహర్ష చూపులకు చూడలేక తలదించుకుంది. శ్రీహర్ష ఆ ప్రేమ మైకంలో నుండి తేరుకోక అనన్య వైపే చూస్తూ రెండడుగులు ముందుకు వేశాడు. అనన్య రెండు చేతులు అతని ఛాతికి అడ్డంగా పెట్టి ఆపేశాయి. సారీ అనన్య అన్నాడు శ్రీహర్ష తేరుకొని. ఎందుకో తెలియని దుఃఖమొచ్చింది అనన్య మనసుకు. ఇంతలో ఆకాంక్ష వచ్చింది. వర్షానికి ఎక్కడున్నారా బావా అంటూ పలకరించింది. హా అవును, కాస్త తగ్గినట్లుంది, పద వెళ్దామన్నాడు శ్రీహర్ష.
ఇంతలో శేఖర్ గారు జీప్ తీసుకొనొచ్చారు. అందరూ కలిసి వెళ్ళిపోయారు. శేఖర్ గారు శ్రీహర్ష ముఖాన్ని గమనించారు. శ్రీహర్ష చూపులన్నీ అనన్య వైపే ఉన్నాయి. ఈ విషయం హర్షతో మాట్లాడి తేల్చేయాలి. లేకుంటే తప్పదు ఈ గోల అనుకున్నాడు శేఖర్. ఆ రాత్రి ఎప్పట్లాగానే భోజనాలయ్యాక శేఖర్ గారు శ్రీహర్షతో మాట్లాడడానికి హర్ష గదిలోకి వచ్చి కూర్చున్నారు. హర్ష, నీతో మాట్లాడాలి అన్నారు శేఖర్ గారు. ఏంటి నాన్నగారు అన్నాడు శ్రీహర్ష. నీ ఆలోచన విధానం అంత కరెక్ట్ కాదు శ్రీహర్ష. ఆకాంక్షకు నువ్వు భర్తవి అని చిన్నతనం నుండి అనుకున్నాం. కానీ నీ ప్రవర్తన వేరుగా ఉంది. అది నీకే తెలుసు అన్నారు శేఖర్ గారు. నాన్నగారు, మీరేమీ ఆలోచించవద్దు. నేను మా అత్త కూతురిని పెళ్లి చేసుకుంటాను. అదే కదా మీరు ఇచ్చిన మాట అన్నాడు శ్రీహర్ష. నీకు తెలియనిది ఏమీ లేదు. అత్త మనసు మాత్రం బాధ పెడితే నేను ఊరుకోను అన్నాడు శేఖర్. అప్పుడే అటుగా వెళ్ళిన అనన్య ఆ మాటలు విన్నది. ఎందుకో తెలియని దుఃఖం ఆమెను నిలవనివ్వకుండా చేసింది. ఏడుస్తూ ఒక్కసారి పెరడులో ఉన్న సంపెంగ పూల చెట్టు దగ్గరకు వెళ్ళి నిలబడి బాధపడసాగింది. ఇంతలో అటుగా వచ్చిన శ్రీహర్ష అనన్యను కౌగిలించుకొని ఆమె బుగ్గపై ముద్దు పెట్టాడు. కోపంతో ఊగిపోయిన అనన్య శ్రీహర్ష చెంప చెల్లుమనిపించింది. చకచక తన రూంలోకి వచ్చింది. బట్టలన్నీ సర్దుకుంది. ఏంటమ్మా బట్టలు సర్దుతున్నావు అన్నారు దశరథ్ గారు. తాతగారు, నేను మీతో ఊటీ వస్తున్నాను. ఒక్కసారి అక్కడ ఇల్లు చూసుకొని అందర్నీ చూసి వస్తాను అని కళ్ళనీళ్లతో చెప్పింది అనన్య. నిజమే, ఎలాగైనా దిగులుగా ఉంటుంది కదా. నీతో ఒక విషయం చెప్పాలి తల్లి అన్నారు దశరథ్ గారు. నాకు నిద్ర వస్తుంది తాతగారు అని పడుకుండిపోయింది అనన్య. తర్వాత చెప్పవచ్చు అనుకున్నారు దశరథ్ గారు. కానీ ఇప్పుడున్న సమయంలో అనన్య ఆమని కూతురు అని చెబితే జరిగే పరిణామం ఎలా ఉంటుందో, మళ్ళీ ఆమనికి ఏదైనా కొత్తగా గాయం లేపినట్టు అవుతుందేమో. ఉన్న నిజాలు అన్నీ కొడుకు మనవళ్లకు చెప్పేశాను. ఇక ఏ నిర్ణయమైనా వాళ్ళే చూసుకుంటారు అని మౌనంగా ఉండిపోయారు దశరథ్ గారు. తప్పులు చేశాను అని బాధపడుతున్న వారిని నేను మళ్ళీ మరింత బాధ పెట్టలేను అని నిర్ణయించుకున్నారు దశరథ్ గారు. మరుసటి రోజు దశరథ్ గారితో ఊటీ బయలుదేరింది అనన్య. అందరికీ చెప్పింది ఒక్కసారి చూసి వస్తానని. ఎవరూ కాదనలేకపోయారు. శ్రీహర్షకు బాధ అనిపించింది. అనన్య, నీతో ఒక్కసారి మాట్లాడాలి అన్నాడు. మౌనంగా కావాలని నలుగురున్న దగ్గరకు వెళ్ళిపోయింది అనన్య. ఏమనుకుంటున్నావు మిస్టర్ శ్రీహర్ష? అనాథని అప్పనంగా నా దేహంతో ఆటలాడుకుందాం అనుకుంటున్నావా? నా మనసులో ప్రేముండబట్టే ఇన్నాళ్ళు తల వంచుకున్నాను. నీ మనసులో నా పట్ల ప్రేమ ఉన్నది అనుకున్నాను. కానీ అది కోరిక అని తెలిసింది. మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతాను. మళ్ళీ పొరపాటున కూడా తిరిగి రాను అని మనసులో బాధతో కళ్ళు తుడుచుకుంటూ కారెక్కింది అనన్య.
ఎందుకో ఈసారి అనన్య వెళ్తుంటే అందరికీ బాధ అనిపించింది. అనన్య వచ్చినప్పుడు ఎందుకొచ్చింది అనుకున్న వాళ్ళ మనసులకే వెళుతుంటే బాధ కలిగింది. అంత చక్కటి ప్రవర్తనతో, మంచితనంతో అందరి మనసులలో చక్కటి స్థానాన్ని ఏర్పరచుకుంది అనన్య. డ్రైవర్ ఉండేసరికి దశరథ్ గారు అనన్యతో ఏమీ మాట్లాడలేకపోయారు. కానీ ఏ నిర్ణయమైనా శేఖర్ తీసుకుంటాడు అని అనుకున్నారు దశరథ గారు. అనన్యకు మనసంతా పిండినట్లయింది. ఏదో విడిచి వెళ్ళిపోతున్నాను, తన మనసు మాత్రం శ్రీహర్ష దగ్గరే ఉండిపోయింది అన్నట్టు అనిపించింది. ఎందుకు తన మనసుకు ఎంత బుద్ధి చెప్పినా శ్రీహర్ష వైపు మొగ్గు చూపుతుంది. శ్రీహర్షకు పెళ్ళయ్యే వరకు తనిక్కడికి రాకూడదు. అనాథైన నన్ను చేరదీసిన కుటుంబాలకు నా వల్ల ఎటువంటి బాధ కలగకూడదు అని గట్టిగా నిర్ణయించుకుంది అనన్య. కానీ ప్రతి ఒక్కరూ గుర్తు వచ్చి అనన్య మనసులో దుఃఖం మాత్రం ఆపుకోలేకపోతుంది అనన్య. శ్రీహర్షకు చాలా బాధ కలిగింది. నా మనసులో ఉన్న ప్రేమను ఆమెకు చెప్పలేదు. అనన్య తన మేనత్త కూతురే అని చెప్పలేదు. చెప్పకుండా తన ప్రవర్తన అలా ఉంటే ఆ అమ్మాయికి బాధ కాక ఏముంటుంది? అనన్య కళ్ళల్లో ప్రేమను గమనించే తను అలా ప్రవర్తించాడు. తను చాలా తప్పు చేశాడు అని తనను తానే నిందించుకున్నాడు శ్రీహర్ష. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్.